J P S Techno Courses Medical Coding, S A P FICO, S A P ABAP, S A P Security. For contact.
విజయవాడలో వర్ష బీభత్సం కొనసాగుతుంది. బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా భీకరమైన వర్షం ఇప్పుడు కొనసాగుతుంది. అటు ఏపీలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడలో నాన్ స్టాప్గా అక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయాయి. డ్రైనేజీలు, మ్యాన్హోళ్లు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపైన నీళ్లు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు విజయవాడలో ప్రమాదవశాత్తు ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. మ్యాన్ హోల్ కోసం తవ్విన గుంతలో పడి ఓ వ్యక్తి మృతి చెందగా, డ్రైనేజీలో పడి మరొకరు, చెట్టు కూలి ఇంకొకరు మృతి చెందారు. రాత్రిపూట వర్షం కురవడంతో సరిగా కనిపించక కొత్తపేట కోమల విలాస్ సెంటర్లో నిర్మాణం కోసం తీసినటువంటి గుంతలో మధు అనే వ్యక్తి పడిపోయాడు. కేకలు వేయడంతో గమనించిన స్థానికులు అతన్ని బయటకు లాగారు. మధును ఇంటికి తరలించిన తర్వాత వాంతులు కావడంతో ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ అతను మృతి చెందారు. వర్షాలకు లయోలా కాలేజీ దగ్గర మురుగు కాలువలో పడి మరొక వ్యక్తి మృతి చెందాడు. దీంతో వారి మృతదేహాలను పోస్టు మార్టానికి తరలించారు. ప్రస్తుతం అక్కడ మొత్తం కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి, వరదతోటి చాలా కాలనీలు కూడా మునిగిపోతున్నాయి. పాతబస్తీ, కొత్తపేట, బెజ్జలమేడ తదితర ప్రాంతాలు కూడా జలమయమైపోయాయి. విద్యాధరపురం బస్టాండ్ను జల దిగ్బంధంలో చిక్కుకుంది. నగర ప్రజలకు విజయవాడ కార్పొరేషన్ అధికారులు కూడా కీలక ప్రకటన చేశారు. వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతేనే ప్రజలు బయటకు రావాలంటూ కూడా తెలిపారు. మరొక వైపు కృష్ణానది, బుడమేరు పరివాహక ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్చరించారు. గుణదల పెద్దవంతెనపై నుండి బుడమేరు ప్రవహిస్తుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, వరద నీటిలో వెళ్లే ప్రయత్నం చేయకూడదని సూచించారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో నెమలిపూరి, వజినపల్లి మధ్య రాకపోకలు కూడా బంద్ అయ్యాయి. గుంటూరు కాజా టోల్గేట్ వద్ద రోడ్డుపైకి చేరినటువంటి భారీగా వరద నీరుతో అక్కడ కూడా పూర్తిగా స్తంభించిపోయింది. సైడ్ డ్రైన్ లేకపోవడంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని స్థానికులు చెబుతున్నారు. ఇక బుడమేరు ప్రవాహానికి సంబంధించి గత సంవత్సరం మనం చూసాం, బుడమేరు ఉప్పొంగిన సందర్భంలో సగం విజయవాడ మురిగిన మునిగిపోయినటువంటి సందర్భాన్ని చూసాం. మరలా ఇప్పుడు బుడమేరు ప్రథమ ప్రమాదకరమైనటువంటి స్థాయిలో అక్కడ వరద ప్రవాహాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా కొంత ఆందోళనకు గురవుతున్నారు. ఇక విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్ర అధికారులు సిబ్బందులతో వరుస అప్రమత్తత పైన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వరద పైన రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికల ప్రకారం వచ్చే రెండు మూడు రోజులలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద నీటితో ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రవాహం నాలుగు నుంచి ఐదు లక్షల క్యూసెక్ల వరకు పెరగవచ్చని ఆయన పేర్కొన్నారు. దీంతో నది పరిసర గ్రామాల ప్రజలకు ముందస్తు హెచ్చరికలు జారీ చేయాలని, నదికి వెళ్లకుండా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కృష్ణానది, బుడమేరు పరివాహక ప్రాంతాలలో నివసిస్తున్న వారికి ఫ్లడ్ అలర్ట్ జారీ చేసి లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. ఫ్లడ్ అలర్ట్ టీములు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండి లోతట్టు ప్రాంతాలలో వరద నీరు చేరకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని మైక్ అనౌన్స్మెంట్ ద్వారా ప్రజలకు సమాచారం అందించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కమిషనర్ ఇప్పటికే ఆదేశించారు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలోకి సమస్యలను తెలియజేయడానికి కంట్రోల్ రూమ్ను ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉంచాలంటూ కూడా తెలిపారు. ప్రస్తుతం అక్కడ హెచ్చరికలు అయితే కొనసాగుతున్నాయి. ఇక భారీ వర్షాల ప్రభావం వల్ల కృష్ణానదికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ప్రవాహం మొదటి హెచ్చరిక వరకు చేరే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఫలితంగా నది పరివాహక లోతట్టు ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ కూడా సూచించారు. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం లేకపోలేదని కూడా పేర్కొన్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రఖర్ జైన్ పేర్కొన్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదంటూ కూడా ఆయన సూచించారు. ఈదురుగాలులు వీచేటువంటి సమయంలో చెట్లు, హోర్డింగ్ల కింద నిల్చోకూడదని, అవి కూలిపడే ప్రమాదం కూడా ఉందంటూ కూడా హెచ్చరించారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం విజయవాడ తీవ్రమైనటువంటి వర్షాలతో అల్లాడిపోతుంది. గత సంవత్సరం నెలకొన్నటువంటి భారీ ప్రమాదాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటుంది. విపరీతంగా ప్రవహిస్తున్నటువంటి బుడమేరు వాగుతోటి ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. దీనికి సంబంధించి అక్కడ అధికారులైతే క్షుణ్ణంగా అప్రమత్తతను కొనసాగిస్తూ అబ్జర్వేషన్ చేస్తున్నారు. పరివాహక ప్రాంత ప్రజలని రెస్క్యూ చేస్తూ అంటే పునరావాస కేంద్రాలకు కూడా తరలించేందుకు కూడా ప్రస్తుతం అక్కడ సిద్ధమవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.